భగవద్గీత సర్వమానవాళి కోసం. ద్వితీయోధ్యాయః. ఏషా బ్రాహ్మి స్థితి పార్థ నైనాం ప్రాశ్య విముహ్యతి స్థిత్వాన్ శ్యామంతకాలేపి బ్రహ్మ నిర్మాణమృత్సతి. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితి ఎలా ఉంటుందంటే, ఒకసారి జ్ఞానోదయం కలిగిన తరువాత ఇక మళ్ళీ అది మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఈ వివేకంతో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది ఆ భగవంతుని దివ్యధామానికి చేరుకుంటాడు. బ్రహ్మం అంటే భగవంతుడు మరియు బ్రాహ్మీ స్థితి అంటే భగవాన్ ప్రాప్తి నొందిన స్థితి. జీవాత్మ అంతఃకరణ శుద్ధి నొందించిన తర్వాత భగవంతుడు తన దివ్య కృపని ప్రసాదిస్తాడు. ఆయన కృపచే దివ్య జ్ఞానాన్ని, దివ్య ఆనందాన్ని మరియు దివ్య ప్రేమను ఆ జీవాత్మకి ప్రసాదిస్తాడు. ఇవన్నీ భగవత్ ప్రాప్తి సమయంలో భగవంతునిచే ఇవ్వబడే దివ్యమైన ప్రసాదం. అదే సమయంలో జీవాత్మను మాయాబంధనం నుండి దేవుడు విడిపిస్తాడు. సంచిత కర్మలు నశిస్తాయి. అవిద్య అంటే భౌతిక ప్రపంచంలో గడిపిన అనంత జన్మల నుండి లోపాలున్న అజ్ఞానం పోగొట్టబడుతుంది. భౌతిక ప్రకృతి త్రిగుణముల యొక్క ప్రభావం అంతరించిపోతుంది. భౌతిక పరిస్థితిలో ఉన్న త్రిదోషములు ముగుస్తాయి. పంచకోశములు భవ్యమైపోతాయి. ఆ సమయం నుండి జీవాత్మ శాశ్వతంగా మాయాబంధనం నుండి స్వేచ్ఛని పొందుతుంది. ఎప్పుడైతే జీవాత్మ ఈ భగవత్ ప్రాప్తి దశ సాధిస్తుందో అది జీవన్ముక్తి అనబడుతుంది. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే ముక్తి పొందవచ్చు. తరువాత మరణ సమయంలో ముక్తి జీవాత్మ అంతిమంగా తన భౌతిక శరీరాన్ని త్యజించి భగవంతుని పరమపదాన్ని చేరుకుంటుంది. ఋగ్వేదం ఇలా పేర్కొంటుంది: తద్విష్ణు పరమపదం సదా పశ్యంతి సూర్యాయ. ఒక్కసారి జీవాత్మ భగవంతుని చేరిన తర్వాత అది ఎల్లప్పుడూ దేవునితో కూడి ఉంటుంది. ఆ తర్వాత ఆ జ్ఞానపు మాయ జీవాత్మను ఎన్నటికీ వశము చేసుకోలేదు. మాయ నుండి శాశ్వతమైన ముక్తి కలిగిన స్థితిని నిర్వాణం, మోక్షం అని అంటారు. ఫలితంగా ముక్తి అనేది భగవంత్ ప్రాప్తి ద్వారా సహజంగానే వచ్చే పరిణామం. శ్రీమద్ భగవద్గీతలోని గీతాసారము అను రెండో అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము. కృష్ణం వందే జగద్గురు.